పార్టీ ఆడవాళ్ల పైన అది గ్రామీణ మహిళలు బస్సులలో ఎక్కే మహిళలు కాబరేట్ డ్యాన్సులు చేసుకోండి రికార్డ్ డ్యాన్సులు చేసుకోండి అన్నటువంటి దుర్మార్గులు మరి మొన్నటికి మొన్న నేను నాకు సోదరుడు నేను రాఖీ కట్టే సోదరుడు పొన్నమన్నా మరి అదే విధంగా ఇంకో మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు అత్యంత పవిత్రమైనటువంటి అసెంబ్లీలో మేము కూసున్న ఫోటోలను కూడా మార్పింగ్ చేసి అత్యంత దుర్మార్గంగా వివరించారు నిన్న మా జిల్లా సోదరి అనే సురేఖ మంత్రి గారు అక్కడ ఒక ఎంపీ గారు మెడలో ఆమెకు దండేసిండు కండు చేనేత నూలు నూలు దండేసిండు దాన్ని షాదీ కల్యా కళ్యాణం లక్ష్మీ అని ఇట్లానట్లని ఒక సెటైర్లు ఎంత దారుణం అంటే ఆడవాళ్ళంగా రాజకీయాలలో ఉండాలా వద్దా అసలు ఏం చేస్తే కరెక్టు ఏం చేయకుంటే మా పని మేము చేసుకున్నాం మమ్మల్ని వెంటబడి వేధిస్తాంది బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అరే మీ ఇళ్ళలో ఆడకూతురు లేరా ఇంత దుర్మార్గంగాన నిన్న మొన్న కూడా సీఎం కుటుంబాన్ని వాళ్ళ పిల్లలను అట్లా వేధిస్తా ఉన్నారు అంటే వీళ్ళు మనుషులు కాదా అసలు ఏం ఏం నేర్చుకున్నారు టీఆర్ఎస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీ బికారుల నాయకులారా మీరు ఏం నేర్చుకున్నారని నేను అడుగుతా ఉన్నా ప్రతి దాంట్లో మార్పింగ్ చేయడం లేదా సెటర్లు చేయడం అత్యంత అవమానకరంగా ఆడవాళ్ల మీద మీ మీ ఇంట్లో ఏం చేసిరో దేశానికంతా తెలుసు కానీ అయినా కూడా మేము ఆడ మేము మాట్లాడలే ఆ సబ్జెక్టులు ఈ రోజు మరి మొన్నటికి మొన్న ఒక ఎమ్మెల్యే ఇగో గాజులు వేసుకోని అంటారు గాజులు ఇక్కడ పనికిరాట వీళ్ళందరూ మరి ఎన్నో పనులు చేస్తున్నారు అద్భుతాలు సృష్టిస్తున్నారు ఈ దేశాన్ని ఏలిరు ఈ వాళ్ళ ప్రపంచాన్ని ఏలుతున్నారు కానీ ఆడవాళ్ళంటే ఇంత చులుకన భావం ఇంత దురహంకారం అటువంటి భావము అదే విధంగా యాక్టివ్ గా పనిచేసేటువంటి మహిళ మంత్రుల మీద మహిళల మీద గ్రామీణ మహిళల మీద ఒకప్పుడు ప్యూడల్ వ్యవస్థ ఉండే ఇట్లాంటి కరీంనగర్ జిల్లాలలో కానీ మన జిల్లాలో కానీ ముప్పై నలభై ఏళ్ల కింద యాభై ఏళ్ల